ఈ రోజు అంశం ఏంటనగా ఈ 6వ నెల మొదటి శుక్రవారం వచ్చిన ప్రియ దైవ జనాంగమా, సహోదరుడా, సహోదరి, తల్లి, మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాట అంశము ఏంటనగా మునుపటి కంటే అధికమైన మేలు నేను నీ జీవితంలో చేయబోతున్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. గడిచిన నెలలో చేసిన మేలుల కంటే అధికమైన మేలు నేను మీ జీవితంలో చేయబోతున్నాను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయము 11వ వచనం చదవండి తొందరగా. నీ మీద మనుషులను పశువులను విస్తరింప చేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నందును, పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసెదను. మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేసెదను. అధికమైన మేలు నా పిల్లలారా మీ జీవితంలో జరగాలని ఎంతమందికి ఆశ ఉందో రెండు చేతులు పైకి బిగిరేసి స్తోత్రాలు చెల్లిద్దామండి. అధికమైన మేలు చేయాలని ఎంత గంభీర స్వరంతో రెండు చేతులు పైకెత్తి బిగ్గరగేసే స్తోత్రాలు చెప్పిన మనముతో దేవుడు మాట్లాడుతున్నారు. నేను ఈ 6వ నెల అధికమైన మేలులు మీ జీవితంలో చేయాలంటే మీరు ఒక 3 లక్షణాలు ఉండాలి. ఎన్ని లక్షణాలు ఉండాలి? ఈ 3 లక్షణాలు మీలో ఉన్నాయనుకో, అధికమైన మేలు కంపల్సరీ నేను మీ జీవితంలో చేస్తానంటున్నారు. మొదటి లక్షణం ఏంటో చూస్తే గనక మునుపటి వాటినంటే జ్ఞాపకం చేసుకోకూడదు. మొదటగా జ్ఞాపకం చేసుకోకూడదు. ఏం చేయకూడదు? రెండోది విడిచిపెట్టాలి. ఎఫెసీ పత్రిక తీద్దామండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం చదవండి.
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు ప్రాచీన స్వభావమును వదులుకొని. మునుపటి చెడ్డ ప్రవర్తన ఏం చేయాలంటే వదలాలండి. మునుపటి కంటే అధికమైన మేలు మన జీవితంలో కావాలండి. రేపొద్దుట 10వ తరగతి పాస్ అయ్యి, ఇంటర్ పాస్ అయ్యి, డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు మరొక తరగతికి వెళ్ళి ఈ సంవత్సరం కంటే రెట్టింపు ఆశీర్వాదం చూడాలని ఆశ ఉందా మీకు? చదువుకునే పిల్లలు ఆ రెట్టింపు మార్కులు, రెట్టింపు ఆశీర్వాదం చూడాలన్నా, వ్యవసాయాలు చేస్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న వారు, కూలి పని చేసుకుంటున్న వారు, గడిచిన నెలల కంటే ఈ నెల మీ జీవితంలో మీ కష్టార్జితం అధికంగా అభివృద్ధి చెందాలన్నా, మీ దేహంలో బలహీనతలు మీ జీవితంలో గడిచిన నెలలు ఏలుబడి చేస్తే ఈ నెల సంపూర్ణమైన ఆరోగ్యము చేత మీ దేహాలను అధికంగా ఆరోగ్యంతో ఉంచాలన్నా నీవు నేను చేయవలసింది ఏంటో చెప్పమంటారా? మునుపటి వాటి చెడు మార్గాలు వదులుకోవాలి. ఏం వదులుకోవాలండి? గడిచిన నెలలో ఏవైతే దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తామో, ఇష్టం లేని పనులు చేస్తాము, చెడ్డ కార్యాలు చేస్తాము, అవిధేయతలు చేస్తాము, అతిక్రమములు చేస్తాము, పాపము చేస్తాము, ఇది నా దేవునికి ఇష్టము కాదు అని తెలిసినా సరే ఏ పాపమైతే మనం చేస్తామో దాని నుండి ఏం చేయాలంట? దానిని మునుపటి వాటి పాపాలు ఏం చేయాలంటండి? గడిచిన నెలలో చేసిన పాపాలు ఈ నెలలో ఏం చేయాలంటండి? కోపం విడిచిపెట్టాలని. పాపం చేయకూడదంట. ఏం చేయకూడదంట? కోపంలో మాటలు వస్తాయి చూసారు. కోపంలో ఏమొస్తాయి? ఏమొస్తాయి చెప్పాలి? కోపంలో ఏం మాట్లాడతామో తెలీదు. భర్త తాగేసి డబ్బులు తేకుండా ఉన్నారనుకోండి, సాత్వికంగా ఉంటే ఆయన ఇస్తారా? భార్యలు ఏం చేయాలి? ఒక్క కేకేసేటప్పటికి సరవుతారు. అదే భర్త పేకాట ఆడినా, త్రాగినా, ఏ పరిస్థితి చేసినా నువ్వు సైలెంట్గా ఉండి తెచ్చినప్పుడు తెస్తానంటే నీ ఇంట్లో అన్ని అడగవలసిన సమయంలో అడగాలి. కానీ అడిగే విధానం ఏంటంటే ఆ సమయం ఆ కోపములు, ఆ ఉక్రోషములు, ఆ భయంకరమైన మనలో వస్తున్న ఆ ఆవేదనలో కొన్ని కొన్ని మాటలు వదులుతాం. అది భర్త అనేది తెలీదు, అత్తగారని తెలీదు, కోడళ్ళని తెలీదు, భార్య అని తెలీదు, ఇరుగు పొరుగు వారని ఉండదు, పెద్దోళ్ళని ఉండదు. కొన్ని కొన్ని మాటలు భయంకరమైన మాటలు, హృదయాన్ని గాయపరిచే మాటలు ఉంటాయి. ఆ కోపములో ఆ హృదయాన్ని గాయపరిచే మాటలు ఎవరైనా మాట్లాడితే అది ఏమంటారు? పాపం అంటారు. ఎందుకనే ప్రభు వారు అన్నారు, కోపపడు గాని పాపము చేసిన అలవాటే గనక భర్తని హృదయాన్ని గాయపరిచే రీతిలో, భార్యని గాయపరిచే రీతిలో, అత్త మామని గాయపరిచే రీతిలో, ఇరుగు పొరుగుని గాయపరిచే రీతిలో, పెద్దవారిని గాయపరిచే రీతిలో మన మాటల ద్వారా పాపము చేస్తుంటే దేవుడు అంటున్నాడు, ఈ నెలలో అధికమైన మేలు నేను మీ జీవితంలో చేయాలంటే గడిచిన నెలలో మీరు చేసిన, పూర్వం మీరు చేసిన ప్రతి చెడ్డ మార్గాలు, ప్రవర్తనలన్నిటినీ వదులుకుంటేనే ఈ 6వ నెలలో అధికమైన మేలు మీ జీవితంలో చేయబోతుంది. క్రైస్తవ సమాజమా, క్రైస్తవ స్త్రీలారా, మనందరము కూడా ఈ పరిశుద్ధ గ్రంథములో తెలివైన స్త్రీలు, జ్ఞానము కలిగిన స్త్రీలు, ఉత్తమమైన స్త్రీల వలె మనమందరము మార్చబడదుముగాక. మునుపటి కంటే అధికమైన మేలు నీ జీవితంలో జరగాలంటే మునుపటి పాపాలన్నిటిని నువ్వేం చేయాలి? కోపం వదలాలి, కక్ష అసూయ మనం వదులుతామా? ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. ఇంకేమున్నాయి? ప్రతి పాపాన్ని కూడా ఏం చేయాలంట? సినిమా సీరియల్ చూసే వాళ్ళు ఎంతమంది చేతులు పెట్టండి ఒకసారి. పెద్దమ్మ గారు అన్నారు ఉన్నారు అంటున్నాడు. టీవీ దగ్గర మాత్రం వదలనమ్మా, నాకు మాత్రం అత్యధికమైన మేలు కావాలంటే మాత్రం వదులు, నేను ఇది ఇస్తానంటారు. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్తామా? మొదట ఏం చేయాలంటే మునుపటి వాటిని విడవాలి. ఏం చేయాలంటండి? మునుపటి వాటిని అంటే పాపానంతటిని ఏం చేయాలి? ఒకటే, నీ జీవితంలో అన్ని మానేస్తావు, అన్ని విడిచిపెట్టావు, కానీ ఒక పాపమే ఉంది. ఆ ఒక్క పాపాన్ని ఏం చేయాలి? ప్రభు అంటున్న అత్యధికమైన మేలు, అధికమైన మేలు మీ జీవితంలో జరగండి. ఆ పిల్లలారా, మొదటిగా విడిచిపెట్టుకునేవి విడిచిపెట్టుకోండి. రెండోది జ్ఞాపకము చేసుకుంటున్నారు. మాటి మాటికి మీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. మాటి మాటికి నష్టపోయినవే జ్ఞాపకం చేసుకుంటున్నారు. మాటి మాటికి మీ కృంగిపోయిన స్థితినే జ్ఞాపకం చేసుకుంటున్నారు. మాటి మాటికి మీ పేదరికానే జ్ఞాపకం చేసుకుంటున్నారు. మాటి మాటికి మీ కష్టాలే జ్ఞాపకం. అరే బాబు, వాటిని తీర్చే దేవుడు నీకు నీ తోడుగా ఉన్నాను, వాటిని జ్ఞాపకం చేసుకోకు, అధికమైన మేలులు చేస్తానని చెప్తుంటే నిత్యము కూడా అదే జ్ఞాపకం చేసుకుంటావు. తలపోటు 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 అంటే ఏముంటది? లేని తలపోటు కూడా జ్వరము జ్వరము జ్వరం ఏదో కాలుతుంది వాళ్ళు. అప్పుడు ఏమంటాం మనం? జ్వరం వచ్చేసింది, జ్వరం వచ్చేసింది, జ్వరం వచ్చేసింది అంటే జ్వరం నిజంగా జ్వరము. దేవుడు అంటున్న మునుపటి వాటిని ఏం చేయకూడదంటమ్మా? మునుపటి కంటే అధికమైన మేలులు ఈ నెలలో మన జీవితంలో జరగాలంటే నీకు కలిగిన నష్టాలు, నీకు వచ్చిన వ్యాధి, నీకొచ్చిన ఇబ్బందులు, నీ మనుషుల నిందలు, అవమానాలు, కక్ష, క్రోధము, ఇవన్నీ ఏం చేయాలంటే మనము మర్చిపోవాలి. ఏ పాపమైతే, ఏ అవిధేయత అయితే, ఏ నష్టానైతే, ఏ అసూయనైతే, నువ్వు ఇంకా ఏ పగనైతే నువ్వు మనసులో దాచుకుంటున్నావో రేపు అదే నీ జీవితాన్ని పాడు చేసేస్తుంది. కాబట్టి వాటిని ఈ దినాన్ని ఏం చేయాలంటే మర్చిపోవాలి. ఏం చేయాలంట? మానవుడికి ఇచ్చిన వరం ఏంటో చెప్పమంటారా? మర్చిపోవాలి. మర్చిపోలేకపోతే ఈరోజు ఇక్కడ ఎవ్వరూ బ్రతికుంటాం. మర్చిపోయే వరాన్ని దేవుడు ఇచ్చాడు మనకి. బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దామండి. అత్యధికమైన మేలు నీకు కలగాలంటే మొదట విడిచిపెట్టాలి, రెండోది మర్చిపోవాలి, మూడోది చూసుకుంటే ఎల్లప్పుడూ మనం ప్రార్థనలోనే ఉండాలి. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 18వ వచనం. మోషే మునుపటి వలనే యెహోవా సన్నిధిలో నిలబడెను. ప్రార్థన చేసిన ఏం చేయాలంటే మనం ఇప్పుడు విడిచిపెట్టిన మనము, మర్చిపోయిన మనము మన హృదయాన్ని ఖాళీగా ఉండటానికి వీల్లేదంట. ఏం చేయాలో చెప్పమంటారా? మునుపు రక్షణ పొందిన కొత్తలో, దేవుని సన్నిధికి వచ్చిన కొత్తలో, ఆత్మీయతలకు వచ్చిన కొత్తలో, యేసు ప్రభువుని నమ్ముకున్న కొత్తలో ఎటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నామో ఈ 6వ నెలలో మరలా ప్రార్థనా జీవితం ప్రారంభించాలి. హల్లెలూయా. అవి జ్ఞాపకం చేసుకుని అవి చేస్తూ ప్రార్థన తక్కువైపోయాం. ప్రభు అంటున్నారు, మునుపటి వాటిని పాపాన్ని విడిచిపెట్టి, మునుపటి వాటిని మర్చిపోయి, ఇదిగో మరలా మునుపటి వలె ప్రార్థనా జీవితంలో ఎదగాలని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. ఓ రెండు ఏం చేయాలంట? విడిచిపెట్టాలి, మర్చిపోవాలి. రెండు చేయవలసి ఏంటంటే మొదట ప్రార్థన చేయాలి. ఏం చేయాలంటండి? మొదటిలో దేవుని దగ్గరకు వచ్చిన కొత్తలో, దేవుని సన్నిధికి వచ్చిన కొత్తలో, రక్షణ పొందిన కొత్తలో, దేవునితో ఐక్యమైన కొత్తలో ఎటువంటి ప్రార్థనా జీవితం నీకుందో అటువంటి ప్రార్థనా జీవితం ఈ 6వ నెలలో మరలా ప్రారంభిస్తే నా దేవుడు అంటున్న మునుపటి కంటే అధికమైన మేలు నేను నీ జీవితంలో చేస్తాను. రెండవది చేయవలసిన రూతు గ్రంథంలో ఉంది. రూతు 3:10 ఉంటది. రూతు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం ఉంటది. మునుపటి సత్ప్రవర్తన కంటే దేవుని దగ్గరకు వచ్చిన మీ సత్ప్రవర్తన మరీ అధికముగా ఉండాలి. మొదట మునుపటి వలె మొదటి ప్రారంభ దశలో ఆత్మీయతకి ఎలా ఉన్నామో ఆ ఆత్మీయ స్థితి ఈ నెలలో కనబడాలంట. రెండోది, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించి పాడి ఆరాధిస్తున్న మన సత్ప్రవర్తన మునుపటి కంటే అధికముగా ఉండాలంట. ఎలా ఉండాలంటమ్మా చెప్పాలి? మునుపటి కంటే మన సత్ప్రవర్తన ఎలా ఉండాలంట చెప్పాలి? సత్ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన. సత్ప్రవర్తన అంటే ఇది ఎవరితో చెప్తున్నారు? ఎవరంటే బోయాసు రూతుతో చెప్తున్నారు. ఈ రోజు నీ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కూడి ఉన్న మనందరితో మాట్లాడుతున్న పిల్లలారా, విడిచిపెట్టేది విడిచిపెట్టారు, మర్చిపోయేది మర్చిపోతున్నారు, పొందవలసిన ప్రార్థన అనుభవిస్తున్నారు, ప్రార్థన చేయబోతున్నారు. అయితే ప్రార్థన చేస్తున్న మీరు ఆ పాత బ్రతుకులోనే జీవించడానికి వీలు లేదు. మీరు మునుపటి కంటే మంచి ప్రవర్తన ఈ నెలలో ఇంకనూ అధికముగా ఉండులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. అధికమైన మేలులు మీ జీవితంలో జరగాలంటే మొదటిగా ఏముండాలి మనకి? విడిచిపెట్టాలి పాపపు జీవితాన్ని. రెండోది మర్చిపోవాలి. ఏం చేయాలండి? మునుపు మన జీవితంలో ఏ సంఘటనలు అయితే జరిగిన సంఘటనలు ఏం చేయాలి? రెండవది, మూడవది మనం ఏం సంపాదించుకోవాలి? మొదటిలో ప్రార్థన ఎంత ఇదిగా చేసి ఆ ప్రార్థన జీవితం మరలా మనకి. నాలుగోది ఏం చేయాలి? మన ప్రవర్తన మునుపటి కంటే మరీ అధికముగైన సత్ప్రవర్తనగా ఉండాలి. అటువంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక.